సుమా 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 వెనకరా.
హిందువులకు తీవ్రవాదం, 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 బంగ్లాదేశ్లో హిందువులకు, బంగ్లాదేశ్లో హిందువులకు, బంగ్లాదేశ్లో హిందువులకు, బంగ్లాదేశ్లో హిందువులకు జై శ్రీరామ్.
రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి. జై మాతరం, వందే మాతరం, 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 వందే మాతరం, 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 వందే మాతరం, మాతరం, వందే మాతరం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆవాజ్ ఆవాజ్. జై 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 మాతా, భారత్ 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 మాతా, జై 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 మాతా, భారత్ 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 మాతా.
శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! जोर से बोलो, प्यार से बोलो। జై శ్రీరామ్, జై శ్రీరామ్! We want justice! We want justice! బంగ్లాదేశ్లో హిందువులను రక్షించాలి, రక్షించాలి! బంగ్లాదేశ్లో హిందువులను రక్షించాలి, రక్షించాలి! బంగ్లాదేశ్లో హిందువులను రక్షించాలి, రక్షించాలి! జాగో, జాగో! హిందూ జాగో! జాగో, జాగో! మాతరం! మాతరం, మాతరం! వందే మాతరం! బంగ్లాదేశ్లో హిందువులను రక్షించాలి, రక్షించాలి! బంగ్లాదేశ్లో హిందువులను రక్షించాలి, రక్షించాలి! We want justice! We want justice! We want justice! బంగ్లాదేశ్లో హిందువులను.
బంగ్లాదేశ్లో వందే! ఈ దేశంలో ఉండాలంటే
జై శ్రీరామ్!
We want justice!
देश की रक्षा कौन करेगा? कौन करेगा? हम करेगा, हम करेगा। जय श्री राम! जय श्री राम! जय श्री राम! जय श्री राम! जय कमल! जय कमल! जय कमल! जय कमल!
జై శ్రీరామ్!
రామ లక్ష్మణ జానకి! జై బోలో హనుమాన్! రామ లక్ష్మణ జానకి! జై బోలో హనుమాన్! We want justice! We want justice! We want justice! Bharat Mata key జై! భారత్ మాతా కీ జై! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
రామ లక్ష్మణ జానకి!
జై బోలో హనుమాన్ కి!
రామ లక్ష్మణ జానకి!
జై బోలో హనుమాన్!
జై శ్రీరామ్!
ఐకమత్యంగా ఉండి వాళ్ళకు ఒక హెచ్చరిక చేద్దాం. ఎవరైతే మన హిందువుల మీద దాడి చేస్తున్నారో, హిందువులను చులకన భావనగా చూస్తున్నారో, వాళ్ళందరికీ ఇది ఒక హెచ్చరిక. జై శ్రీరామ్!
ఏ వద్దాం, మాకు డాక్టర్.
రిజర్వేషన్ అని చెప్పి పైకి చెప్పుకోవడం మాత్రమే. ఆ రిజర్వేషన్ ఎప్పుడో ఆ రోజు బంగ్లాదేశ్ ఏర్పడినప్పుడు భారతదేశం యొక్క ఆర్మీ, ఆ రోజు భారతదేశం ప్రభుత్వం 3 లక్షల మంది సైనికులు కోల్పోయి బంగ్లాదేశ్ ఏర్పడడానికి సహకరించింది. రిజర్వేషన్ ఆ సాకుతోటి బంగ్లాదేశ్లో హిందువులందరినీ ఇక్కడి నుంచి పంపించేసేయాలి, చంపేయాలి, వాళ్ళ జనాభా తగ్గాలనే ఒకే ఆలోచనతోటి 27% ఉన్న హిందువులు ఇవాళ 9% రావడం జరిగింది. అక్కడ హిందువులను పారదోలితే వాళ్ళ ఆస్తి దొరుకుతుంది, వాళ్ళ భూములు వీళ్ళ దొరుకుతాయి, అవసరమంటే అమ్మాయిలను వాడుకోవచ్చు. ఏమైనా చేయని ఒక దురాలోచనతోటి మాత్రమే అక్కడ ఉన్న జిహాద్ తీవ్రవాద ముస్లిమ్స్ ఏమంటే ఒక పకడ్బందీ ప్లాన్ తోటి ఇవాళ బంగ్లాదేశ్ పైన దాడి జరిగింది.
అమాయక హిందువులను మహిళల్లో పార్చుకోవడం జరిగింది. జననాంగం లోపల యాసిడ్ పోవడం జరిగింది. మహిళలను తేడా లేదు, పురుషులను తేడా లేదు, నడి రోడ్ లోపల ఉరి తీయడం జరిగింది. ఎంత దారుణమైన పరిస్థితితో భారతదేశంలో ప్రతి హిందూ ఇవాళ ఆలోచించాలి. పాకిస్తాన్లో అదే పరిస్థితి, హిందువులని దారుణ దారుణంగా చంపడం జరిగింది. అనేక మంది కూడా ఆ దేశం నుంచి పారిపోయి మన దేశంకి రావడం జరిగింది. అక్కడ ఉన్న హిందువులు ఇవాళ బతుకుతున్నామంటే బతుకుతున్నారు. ఎంత దారుణంగా బతుకుతున్నారో మనకు తెలియని పరిస్థితి. తెలిసినా కానీ మన దగ్గర ఉన్న రాజకీయ పనికి మన రాజకీయాలతోటి పట్టించుకోలేని పరిస్థితి. ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న పరిస్థితి ఏంది ఇవాళ, బంగ్లాదేశ్లో పరిస్థితి ఏంది ఇవాళ, పాకిస్తాన్లో పరిస్థితి ఏంటంటే హిందువుల సమస్య చిహ్నాలు మొత్తం తొలగించడము, మందిరం పైన దాడి చేయడము, అమ్మాయిల పైన దాడి చేయడము, ఆవులను కోసుకోవడము, హిందువుల నుంచి కాల్ చేయడం అనే ఒకే ఒక దురాలోచనతోటి ఈరోజు ఇస్లాం అనే వ్యవస్థ పనిచేస్తుంది. హిందువులు మనం ఆలోచించాలి. ప్రపంచ దేశాల్లో ఉన్న హిందువులకు భారతదేశం మాత్రమే ఆధారం. వాళ్ళందరూ మన చూస్తున్నారు, భారతదేశంలో ప్రభుత్వం ఏం చేస్తుంది, హిందువులు ఏం చేస్తారు, మమ్మల్ని ఏ విధంగా కాపాడుతారనే ఒకే ఆలోచనతోటి ప్రపంచ దేశాల్లో హిందువులు బతుకుతున్నారు. కాబట్టి వాళ్ళ మనకు ఆధారం పాకిస్తాన్ లోపల, బంగ్లాదేశ్ లోపల కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ లో కావచ్చు, ఏ ఇస్లామిక్ దేశంలో కావచ్చు, హిందువుల పైన దాడి జరిగితే దానికి మనము స్పందించాలి, వాళ్ళని కాపాడుకోవాలి, అప్పుడు మాత్రమే రక్షించగలుగుతాం. హిందూ రాజకీయ నాయకులారా, మీకు ఒకటే కోరుతున్నాం బాబు, ఎలక్షన్ వచ్చేటప్పుడు ఏమైనా చేసుకోండి, ఏ ప్రభుత్వం అయినా రాని, ఎవరైనా ఉండండి, అభ్యంతరం లేదు. కానీ హిందువులకు అన్యాయం జరిగితే రండి, బయటికి రండి, మాట్లాడండి. చాలా సంఘాలు ఉంటాయి. ఎక్కడో ఒక ముస్లింకు వేరే దేశం లోపల ఒక చిన్న దాడి జరిగితే భారతదేశం లోపల టోపులు పెట్టుకొని రోడ్డు పైకి వచ్చి శాంతి ర్యాలీలు చేస్తారు, ధర్నాలు చేస్తారు, ఉద్యమాలు చేస్తారు, బంద్లు చేస్తారు. అరే బాబులారా, హిందువుల ఈ మనుషులు కావు, హిందువులు మనుషులు కారు, పనికిరారా? సిగ్గు శరమున హిందూ రాజకీయ నాయకులారా, మీకు బుద్ధి ఉంటే, మీకు శరం ఉంటే, మీరు మనుషులైతే, మానవత్వ వ్యక్తులైతే మీరు ఆలోచించాలి. వల్ల ప్రతి బంగ్లాదేశ్లో హిందువులు జరుగుతున్న అన్యాయం పైన మీరు మాట్లాడాలి. అవసరమంటే మనం హిందూ వ్యతిరేక సంఘాలు జరిగినప్పుడు బయటకు వచ్చి పోరాడదాం. ఈ దేశాన్ని, ధర్మాన్ని కాపాడుకునే బాధ్యత మన అని చెప్పేసి ప్రతి హిందువు ఆలోచించాలి, ప్రతి నాయకుడు ఆలోచించాలని మేము కోరుతున్నాం. సమాజం చైతన్యవంతుంది, యూత్ చైతన్యవంతులు. రాజకీయ నాయకులు మీ ఓట్ల గురించి మాత్రమే మీరు ఆలోచిస్తే చెప్పులు తీసుకొని కొడతారు ఇవాళ యువత. ఎందుకంటే ఈ యువత దేశం గురించి ఆలోచిస్తుంది, ధర్మం గురించి ఆలోచిస్తుంది, సమాజం గురించి ఆలోచిస్తుంది. రాజకీయ నాయకులు ఆలోచించండి, ఓటు బ్యాంకు రాజకీయాలు మర్చిపోండి. ఎక్కడ అన్యాయం జరుగుతుందో అన్యాయాన్ని అన్యాయమని హిందువులను కాపాడే విధంగా ప్రతి నాయకుడు ఆలోచించాలని చెప్పేసి కోరుకుంటా. అందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్. బెంగాల్లో హిందువులను తీవ్రవాదం, వాదం.
ఉగ్రవాదం! ఉగ్రవాదం! జై శ్రీరామ్! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! జై శ్రీరామ్!
జై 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 మాతా!
భారత్ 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 మాతా!
వందే
మాతరం!